Hello friends, welcome back to our channel. మీరు కూడా ఇంట్లో చిన్న స్థాయిలో వ్యాపారం ప్రారంభించి చెప్పులు తయారు చేసి మంచి లాభాలు పొందాలంటే స్లిప్పర్ మేకింగ్ మిషన్ మీకు సహాయం చేస్తుంది. ఈ మిషన్ ద్వారా మీరు చాలా తక్కువ మెటీరియల్తో ఆకర్షణీయమైన చెప్పులను తయారు చేసి వాటిని హోల్సేల్గా అమ్మే అవకాశాలు పొందొచ్చు. ఇప్పటికీ సమాజంలో సులభంగా తక్కువ పెట్టుబడితో లాభాలు వృద్ధి సాధించడం చాలా అవసరం. ఈ మిషన్ అనేది ఒక చిన్న స్థలంలో పెట్టుకుని చెప్పులను అనేక ఆకృతుల్లో తయారు చేసే మెరుగైన మార్కెటింగ్ ద్వారా వాటిని అమ్మే అవకాశాలను అందిస్తోంది. ప్రత్యేకంగా వేసవిలో మరింత అమ్మకాల వృద్ధి ఉంటుంది. మీకు ఈ వ్యాపారాన్ని సెట్ చేయడంలో, లక్ష్యాలను అందుకోవడంలో ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు మంచి లాభాలు పొందడం సాధ్యమవుతుంది. ఈ మిషన్ ఉపయోగించి నాణ్యమైన చెప్పులు తయారు చేసి వాటిని అద్భుతంగా మార్కెట్ చేస్తే మీరు బ్రాండ్గా తయారు కావడానికి ఎక్కువ సమయం పట్టదు. మొదలు పెట్టాలి అనుకుంటే ఈ మిషన్ అనేది మీకు అద్భుతమైన అవకాశం. స్వీయ ప్రయత్నంతో మరింత డబ్బు సంపాదించడానికి ఇది సులభ మార్గం. మీరు తక్కువ డబ్బుతో దీన్ని ప్రారంభించవచ్చు. చెప్పులు తయారు చేయడం చాలా సులభం. పెద్దగా శ్రమ లేకుండా మీరు మీ సొంత బ్రాండ్ను ఏర్పరచుకోవడానికి మంచి అవకాశం అని చెప్పాలి. చాలా తక్కువ ఖర్చుతో లాభాలు పొందొచ్చు. ఈ మిషన్ ద్వారా చెప్పులను ప్రత్యేకమైన ఆకృతిలో తయారు చేయడం ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అత్యాధునిక సాంకేతికతతో రూపొందించిన ఈ మెషిన్ ఎలాంటి సమస్య లేకుండా అందమైన రూపంలో చెప్పులను తయారు చేయడం సాధ్యమవుతుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే యంత్రం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించి శ్రమ లేకుండా తక్కువ పెట్టుబడితో మంచి లాభాలైతే పొందొచ్చు. ఎందుకంటే ఎక్కువ చెప్పులను తయారు చేస్తుంది. మీరు వాటిని మార్కెటింగ్ చేసి అమ్మితే మంచి లాభాలు ఉంటాయి. ఈ మిషన్ను మరింత ఉత్పత్తి చేసేందుకు మీరు మరో మిషన్ కూడా ఉపయోగించవచ్చు. ఒకేసారి ఆర్డర్లు వస్తే మీరు ఉత్పత్తి మొత్తాన్ని రెట్టింపు చేయడంలో కూడా ఈ మిషన్ సహాయం చేస్తుంది. దీని ద్వారా వ్యాపారం మరింత పెరుగుతుంది. మార్కెటింగ్ మెరుగుపరచడానికి మరో మిషన్ ఉపయోగించి అదనపు లాభాలు పొందొచ్చు. ఇది ప్రతి వ్యాపారవేత్తకు ఉపయోగపడే ఒక గొప్ప ఆలోచన. 40 కేజీల బరువుతో ఉండే ఈ మిషన్ చాలా తేలిగ్గా ఆపరేట్ చేయొచ్చు. చెప్పులను కత్తిరించడం కూడా సులభమైన పనే. ఈ మిషన్ రూపొందించడంలో స్టీల్ ఉపయోగించడం వలన దీని నిర్వహణ కూడా చాలా సులభం. మీరు దీని ద్వారా ఎలాంటి సమస్యలు ఎదుర్కొనరు. కంపెనీ ఈ యంత్రాన్ని పూర్తిగా అమర్చేందుకు మరియు అన్ని ఫిట్మెంట్స్ సరిగ్గా ఉండేందుకు సహాయం అందిస్తోంది. మీరు అవసరమైన సమయంలో చిన్న చిన్న లోపాలను సవరించుకోవడానికి మాన్యువల్ను అనుసరించి ఈ మిషన్ను సులభంగా నిర్వహించవచ్చు. కొత్తగా మార్కెట్లోకి ప్రవేశించి వ్యాపారవేత్తగా కెరీర్ ప్రారంభించాలనుకుంటే ఈ మిషన్ మీకు అత్యంత ఉపయోగకరమైనది. మీరు చెప్పులను తయారు చేసి వాటిని మంచి బ్రాండ్గా మార్చుకోవడానికి ఈ మిషన్ మీకు అద్భుతమైన సహాయం చేస్తుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.